పద్మావతి అలాగే విక్రమాదిత్య వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. గుడికి రాగానే అక్కడ చెప్పులు ఇప్పుతూ ఉంటే ఇంతలో పద్మావతి అయితే భార్యాభర్తలు ఇద్దరు కూడా చెప్పులు ఎప్పుడు కూడా పక్క పక్కన ఇప్పాలంట అని చెప్పి పద్మావతి అంటూ ఉంటుంది. అది విని విక్కీ అయితే పద్మావతి వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అలా చెప్పులు విప్పి గుడిలోనికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే విక్కీ వెనక్కే పద్మావతి కూడా వెళ్ళి విక్కీ అడుగుల్లో అడుగు వేసి అలా సరదాగా నడుస్తూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే ఇక చేసింది చాలు, ముందు వెళ్ళి దర్శనం చేసుకుందాం రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తల్లికి దర్శనం చేసుకుంటే ఆ పూజారి గారు ఇలా దీవిస్తూ ఉంటారు. శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు అని చెప్పి అంటూ ఉంటారు. అది చూసి విక్కీ పద్మావతి వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వాళ్ళిద్దరి తలలు ఒకరి తలను ఒకరు కొట్టేలా చేస్తుంది ఒక అమ్మాయి. అది చూసి వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళల్లో ఒకరి కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడే ఉన్న యశోద్ వాళ్ళ అమ్మ అయితే ఈ దేవుడి సమక్షంలో నా కోడలి ఫోటోని ఒకసారి చూపించే నాన్న అని చెప్పి అంటుంది. దాంతో యశోద అయితే పద్మావతి ఫోటోని చూపిస్తాడు. అది చూసి అక్కడ ఉన్న యశోద వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయ్యింది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది తన మనసులో. Thanks for watching friends, please subscribe.